గ్రీన్ ఎనర్జీ రంగంలో తెలంగాణను లీడర్గా నిలపాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి నాబార్డ్ స్టేట్ ఫోకస్ పేపర్ ఆవిష్కరణ చేశారు భట్టి. దేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం ఒకటని, రాష్ట్ర స్థూల ఉత్పత్తి 15.02 లక్షల కోట్లు, వృద్ధి రేటు 14.5%గా ఉందని, రాష్ట్రంలో ప్రతి వ్యక్తి తలసరి ఆదాయం 3.56 లక్షలుగా ఉందని తెలిపారు. అభివృద్ధి అనేది కేవలం సంఖ్యల ద్వారా మాత్రమే కాకుండా రైతులు, సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు, గ్రామీణ ప్రాంతాలను ఏ విధంగా అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తున్నామనేదే మెరుగైన ప్రయాణమని భట్టి విక్రమార్క అభివర్ణించారు. రాష్ట్ర పర్యావరణ పరిరక్షణ శిక్షణ సంస్థ ఈపీటీఆర్ఐని మంత్రి కొండా సురేఖ ఆకస్మికంగా తనిఖీ చేశారు. గత ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యం కారణంగా ప్రపంచంలో గుర్తింపు తెచ్చుకునే సంస్థ సమస్యల నిలయంగా మారడంపై సురేఖ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఈ సంస్థని గాడిలో పెట్టాలని, తగిన అవసరాలు ఏంటో సమగ్రంగా తమకు నివేదిక అందజేయాలని ఏపీటీఆర్ఐ సంస్థ డైరెక్టర్ జనరల్ అహ్మద్ నదీంకి ఆదేశాలు జారీ చేశారు. ఉద్యోగస్తుల సమస్యలను అడిగి తెలుసుకుని తక్షణ పరిష్కార మార్గాలను అన్వేషించాలని సూచించారు. స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థకి గవర్నమెంట్ సంస్థల ద్వారా ప్రైవేట్కి ఇచ్చే పనులని ఏపీటీఆర్ఐకి నామినేషన్ పద్ధతిలో ఇవ్వడానికి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. డంపింగ్ యార్డ్ నిర్ణయాన్ని వెంటనే రద్దు చేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. గుమ్మడిదల మండలంలోని డంపింగ్ యార్డ్ ఏర్పాటును వ్యతిరేకిస్తూ రైతు జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన దీక్షకు హరీష్ రావు మద్దతు తెలిపారు. ఆయనతో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు పాల్గొన్నారు. డంపింగ్ యార్డ్ వల్ల ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజలు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని, గుమ్మడిదల రైతులు బంగారం లాంటి పంటలు పండిస్తారని, తమ భూములను మరో భూమిగా మార్చుకోవద్దని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అయితే ప్రభుత్వం ప్రజల అభిప్రాయాలను పట్టించుకోకుండా దుర్మార్గంగా వ్యవహరిస్తుందని, ముఖ్యమంత్రి revanth reddy ఎమర్జెన్సీ తరహా పాలనను అమలు చేస్తున్నారని విమర్శించారు. వందలాది మంది స్థానికులను అన్యాయంగా అరెస్ట్ చేసి రాత్రింబవళ్లు పనులు ప్రారంభించడం ప్రజాస్వామ్యానికి మచ్చ అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మరి నర్సాపూర్ అడవిలో మన ప్యారా నగర్ దగ్గర ఏదైతే డంప్ యార్డ్ నిర్మాణం చేపట్టడం జరుగుతుందో దాన్ని మనమందరం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అందుకనే మీ అందరికీ కూడా సాంఘీభావం చెప్పడానికి ఈరోజు మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా నల్లవల్లి, ప్యారానగర్, కొత్తపల్లి, అదేవిధంగా గుమ్మడిదల చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం.
ఎందుకంటే ఈ యొక్క డంప్ యార్డ్ వల్ల మన ప్రాంతం అంతా కూడా కలుషితం అవుతుంది. చెత్త చెదారం కంపు వాసనతో మనం ఇబ్బంది పడి మన ఆరోగ్యాలన్నీ కూడా ఇబ్బంది. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే రైతులందరూ కూడా ఒక హార్టికల్చర్ హబ్ లాగా రోజు వ్యవసాయం చేసుకుంటూ కూరగాయలు పండిస్తూ మరి దగ్గరలో ఉన్నటువంటి hyderabad కి తీసుకెళ్లి వారి ప్రోడక్ట్స్ అన్ని కూడా అమ్ముకోవడం జరుగుతుంది. దీనివల్ల ఈ డంప్ యార్డ్ నిర్మాణం చేపట్టినట్టయితే మనకంతా కూడా కలుషితమైనటువంటి నీరు రావడంతో ఆ పంట భూములన్నీ కూడా ఖరాబ్ అయిపోయి మరి మన ఏదైతే కూరగాయలు ఉంటున్నాయో అవన్నీ కూడా కుళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. రైతుకు పెద్ద నష్టం జరుగుతుంది. అదేవిధంగా మరి మన ఆరోగ్యాలు కూడా ఖరాబ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ డంప్ యార్డ్ ఇక్కడ నిర్మాణం చేపట్టదని గత 10 రోజులుగా మీరంతా చేసినటువంటి కృషి ఏదైతే ఉందో కొంతవరకు ఫలించిందని మనం చెప్పుకోవచ్చు.
మాకు డంప్ యార్డ్ వద్దు అనే కార్యక్రమం పెట్టి ఈ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, అలాగే పుట్ట ప్రభాకర్ గారు, అలాగే బీసీఎంఏ చైర్మన్ గారు, ప్రజాపాలన చేస్తున్నారా, ప్రజలను ప్రాణాలు తీస్తున్నారా? ప్రజాపాలన ఇది దొంగల పాలన, ప్రజలను హింసించే, ప్రజలను కష్టపెట్టి ఇబ్బంది పెట్టే పాలన ఇది. ప్రజాపాలన కాదు. ఇందిరమ్మ పీరియడ్లో ఇట్లా చేసిందా, ఆ ఇందిరమ్మ పేరుని ఖరాబ్ చేస్తున్నారు. కానీ ఒకటి మా దగ్గర కూడా, మా దగ్గర ఫార్మా విలేజ్ అని మా దగ్గర కనీసం 2000 ఎకరాలు మా దగ్గర పెట్టారు. ప్రజలందరూ కూడా వ్యతిరేకం చేస్తే ఈ రోజు మాజీ మంత్రి మన హరీష్ రావు గారు వస్తే ఇప్పటికీ అది ఆగిపోయింది.
కానీ అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కానీ రేపు కోర్టుకు కూడా పోవాల్సి వస్తే జాగ్రత్త అని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ ను, జిహెచ్ఎంసీ కమిషనర్ గారిని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. కోర్టు ఉత్తర్వులను గౌరవించండి, దయచేసి రోడ్డు పనులు ఆపండి. ఇక్కడున్న టిప్పర్లను, పోలీసు వాళ్ళందరినీ కూడా వెనక్కు తీసుకొని పోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఈ రకంగా మీరు ఇంకా ఇబ్బంది పెట్టే పని చేయకండి. ఇవాళ మహిళలు, ఇంతమంది మహిళలు ఎవరో చెప్తానో రాజకీయ పార్టీ చెప్తానో వస్తే ధర్నా చేసిన వాళ్ళు కాదు. స్వచ్ఛందంగా ఈ మహిళలందరూ కూడా తమ భవిష్యత్తు కోసం, తమ పిల్లల భవిష్యత్తు కోసం మాకు ఈ డంప్ యార్డ్ వద్దని చెప్పి కొట్లాడుతా ఉన్నారు. ఇది రాజకీయాలతో ముడిపెట్టే పరిస్థితి కాదు. నిజాయితీగా మహిళలు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని పార్టీల రైతులు అందరూ కలిసి ఈ డంప్ యార్డ్ మాకు వద్దని మాట్లాడుతున్నప్పుడు ప్రభుత్వం దిగిరావాలి, ఈ డంప్ యార్డ్ పనులు నిలిపివేయాలని చెప్పి నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నా. తప్పకుండా మీకోసం ఇవాళ నలుగురం ఎమ్మెల్యేలు వచ్చినాం, రేపు అసెంబ్లీలో కూడా మీకోసం కొట్లాడటం, మీ పక్షాన్ని నిలబెట్టమని చెప్పి మనం చేస్తూ జై తెలంగాణ.
కలెక్టర్ గారికి
మరి ఎయిర్ ఫోర్స్ వాళ్ళు పెట్టినా కూడా నువ్వు స్పందించావా? ఇలా ఈ గుమ్మడిదలలో అప్పుడే ఎయిర్ ఫోర్స్ దిండిగల్ అకాడమీ పెడితే వీళ్ళ భూములన్నీ పోయినాయి. ఆ రోజుల్లో 15,000 ఎకరాల భూములు పోయినాయి. ఆ ఎయిర్ ఫోర్స్ అకాడమీ పెట్టి అట్లా పరిచయం చేసింది. ఇప్పుడు మళ్ళా డంప్ యార్డ్ పెట్టి ఉన్నోళ్ళని బతకనీయకుండా ఇట్లా పరిచయం చేయబట్టింది. సో ఇప్పుడు ప్రజల అభిప్రాయం చూసినా, ఎయిర్ ఫోర్స్ అకాడమీ అభిప్రాయం చూసినా, ఏ రకంగా చూసినా డంప్ యార్డ్ ఇక్కడ పెట్టడం అనేది శ్రేయస్కరం కాదు.
సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలంలో పట్టభద్రుల ఎన్నికల నేపథ్యంలో స్థానిక శ్రీ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ఉమ్మడి 4 జిల్లాల్లో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తే కాంగ్రెస్ అరాచకాలను మండలిలో ప్రస్తావించి సమస్యల పరిష్కారం కోసం పాటుపడతారని అన్నారు. తెలంగాణ మొత్తం కల్వకుంట్ల కుటుంబం చుట్టూ తిరిగేలా 10 ఏళ్లు పరిపాలన చేశారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. మార్పు రావాలని కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇచ్చిన 420 హామీలు అమలు చేయకుండా పూర్తిగా వైఫల్యం అయిందని విమర్శించారు.
సమస్యలను వాళ్ళు ఏం సాధించలేదు. కాబట్టి టీచర్ సమస్యలు అట్లే అదే విధంగా ఉన్నాయి. తర్వాత వాళ్ళకు డిఏలు కానీ ప్రతి ఫైనాన్షియల్ పిఆర్సీస్ లేవు, తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, పెన్షన్ స్కీమ్స్ లేవు. కానీ ప్రతి టీచర్కు డిఫరెంట్ సెక్టర్లో డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ మనం సార్ట్అవుట్ చేయాలి. టీచర్స్ వల్లనే మనం ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాము. కాబట్టి మీరందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ప్రెస్కు తర్వాత ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మీరందరూ ప్రతి ఒక్కరికి ఓటర్స్కు రీచ్ అయ్యి వాళ్ళని కన్విన్స్ చేసి, టైం లేదు, తర్వాత ఎలక్షన్ ముందు ఒకరోజు హాలిడే ఉంది కాబట్టి.
సరిగ్గా ఇదే రోజు జరిగింది. ముందుగా వాళ్ళందరూ కూడా ఆ సంఘటనలో చనిపోయినటువంటి మన పారామిలిటరీ సిబ్బందికి నేను హృదయపూర్వకంగా మరి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఆ రోజు narendra modi గారి ప్రభుత్వం ఏ పాకిస్తాన్ అయితే భారతదేశం మీద సంబంధించినటువంటి భూభాగంలోకి ఉగ్రవాదులను పంపితే భారత సైనికులు పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి ఎక్కడైతే లష్కర్ హెడ్ క్వార్టర్ ఉంటుందో హెడ్ క్వార్టర్ మీద దాడి చేసి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులందరినీ చంపి మరి ధైర్యంగా తల ఎత్తుకొని భారత భూభాగంలోకి మన సైనికులు వచ్చారు. అదే సర్జికల్ స్ట్రైక్ చేయించారు. ఎయిర్ నిర్వహించాం. ఈరోజు ఎక్కడ కూడా పాకిస్తాన్ తోక ఆడించడం కాదు, పాకిస్తాన్ తోక కట్ చేయడం జరిగింది. పాకిస్తాన్ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. అందుకే ఈరోజు ఉగ్రవాద రహిత దేశంగా భారతదేశాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీర్చిదిద్దుతుంది.
శాసనసభ నియోజకవర్గ పరిధిలో congress party అభ్యర్థి ఈ ప్రాంతం వాడు అయినప్పటికీ కూడా నాకు అందరికంటే ఎక్కువ ఓట్లేసి 1,00,000 పైచిలుకు ఓట్లేసి నన్ను గెలిపించింది. మీ అభిమానంతో, మీ ఇచ్చిన అండదండలతో, మీ ఆశీస్సులతో గెలిచిన నేను ఇదే బీరంగూడ కమాన్లో ఇప్పుడే వచ్చిన ఎండ రమేష్ గారు వాళ్ళ ఊర్లో అమీన్పూర్లో మీటింగ్ పెడతామని చెప్పి తొలకపోయి అక్కడ మీటింగ్ పెట్టిన తర్వాత ఎంపీ ఓటేయమని రాయలేదు, వాళ్ళు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అని రాయలేదు. ఎంపీ అంటే మెట్రో పక్కా అని కొత్త బ్యానర్లు పెట్టి ఆ రోజు సమస్యలతోటి స్వాగతం పలికింది. ఎట్లయితే ఈ అమీన్పూర్ ప్రాంత కాలనీ వాసులు, IT employees అందరూ ఆ రోజు స్లోగన్ పెట్టి ఎంపీ అంటే మెట్రో పక్కా అని ఎట్లయితే మీరు అందరూ డిమాండ్ చేసారో, మీ ఎంపీగా గెలిచిన నేను ఏడాదిలోపే పటాన్చెరు వరకు 14.5 కిలోమీటర్ల మెట్రోని మియాపూర్ నుంచి పటాన్చెరు వరకు మొదటి దశలో 14.5 కిలోమీటర్ల మెట్రోని శాంక్షన్ చేయించినాం. త్వరలోనే ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత పునాది రాళ్ళు పడతాయి.
టీచర్స్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల అంశంపై ఎంపీ ఈటల రాజేందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్ర మాజీ మంత్రి, లోక్సభలో బీజేపీ ప్రతిపక్ష నాయకురాలు సుష్మా స్వరాజ్ జయంతి వేడుకలు బీజేపీ స్టేట్ ఆఫీసులో నిర్వహించారు. అయితే ఈ సందర్భంగా సుష్మా స్వరాజ్ చిత్రపటానికి ఎంపీ ఈటల రాజేందర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మల్క కుమరయ్య, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంజిరెడ్డి, ఖమ్మం, వరంగల్, నల్గొండ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సర్వోత్తం రెడ్డిలు బీజేపీ తరపున బరిలో ఉన్నారని చెప్పారు. ఇప్పటికే విస్తృత ప్రచారం జరుగుతుందన్నారు. బీఆర్ఎస్ పార్టీ పరంగా అభ్యర్థిని నిలబెట్టలేకపోయిందన్నారు. కాంగ్రెస్ కూడా ఆయన మా అభ్యర్థి అని నిలిపే ప్రయత్నం చేయలేదు అని విమర్శించారు.
కరీంనగర్ పాత ఉమ్మడి 4 జిల్లాల పరిధిలో మా టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మల్క కొమరయ్య గారు, అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా అంజిరెడ్డి గారు, ఖమ్మం, వరంగల్, నల్లగొండ జిల్లాలకు సంబంధించినటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సర్వోత్తమ్ రెడ్డి గారు అధికారికంగా పార్టీ పక్షాన ఇవాళ బరిలో దింపడం జరిగింది. ఇప్పటికే గ్రామ గ్రామాన మండల కేంద్రాలుగా, మున్సిపాలిటీ కేంద్రాలుగా మా పార్టీ నాయకులు కానీ, గ్రాడ్యుయేట్స్ కానీ, టీచర్స్ కానీ ఎన్నికల రణరంగంలో దిగి ప్రచారం మొదలు పెడుతున్నటువంటి విషయం మీకు తెలుసు. ఇవాళ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రత్యక్షంగా పార్టీ పరంగా అభ్యర్థులు నిలబెట్టలేకపోయింది. కానీ congress party కూడా స్పష్టంగా వీళ్ళు మా అభ్యర్థులని చెప్పి నిలిపే సాహసం చేయలే. ఎందుకంటే వీళ్ళు పట్టభద్రులు కాబట్టి, వీళ్ళు టీచర్లు కాబట్టి, సామాజిక దృక్పథం కలిగిన వాళ్ళు కాబట్టి, ప్రాపంచిక దృక్పథం ఉన్నవాళ్ళు కాబట్టి, వీళ్ళను ఎవరో పోయి ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఓట్లు వేసేవాళ్ళు కాదు కాబట్టి స్వతంత్ర ఆలోచన కలిగి.
hyderabad లోని సుచిత్ర సర్కిల్లో ముకుందా జ్యువెలర్స్ 6వ బ్రాంచ్ని ఓపెన్ చేసింది. ఈ గోల్డ్ షాప్ను ఎమ్మెల్యే వివేకానంద చేతుల మీదుగా ముకుందా జ్యువెలర్స్ ఎండి నరసింహారెడ్డి, డైరెక్టర్లు నిఖితారెడ్డి, కృష్ణ ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా ఫ్యాక్టరీ అవుట్లెట్తో వస్తున్న ఏకైక జ్యువెలరీయే ముకుందా జ్యువెలరీ అన్నారు. ముకుందా జ్యువెలరీ మిగతా జ్యువెలరీస్తో సాధ్యం కాని ఆఫర్స్ని అందిస్తుందని జ్యువెలరీ డైరెక్టర్ ప్రణీతారెడ్డి తెలిపారు. బంగారు ఆర్నమెంట్స్ మేకింగ్, మజ్దూరీ ఛార్జెస్ జీరోతో అందిస్తున్నామని, విఏ తరుగు ఛార్జెస్ కేవలం 12% మాత్రమే ఉంటుందన్నారు.
2023న స్టార్ట్ అయిందండి ఈ ప్రయాణం. సో ఇవాళ 6th branch తో ముందుకు వస్తున్నాం సుచిత్రాలో. So first ever factory outlet concept ఇప్పటి వరకు తెలంగాణ, తెలుగు స్టేట్స్, ఆంధ్రప్రదేశ్ ఎక్కడా లేని ఫ్యాక్టరీ అవుట్లెట్ తో వచ్చాము. అంటే అతి తక్కువ తరుగు VA 2 to 12% మాత్రమే. మళ్ళీ ఎలాంటి మజూరీ ఛార్జెస్ ఉండవు, zero making charges, VA 2 to 12%. So ఈ కాన్సెప్ట్ తో ఇప్పుడు పెరుగుతున్న ధరలకి అతి తక్కువ ఛార్జెస్ వేస్తున్న స్టోర్ మేము మళ్ళీ దానిపైన లైట్ వెయిట్ కలెక్షన్ తో ముందుకు వస్తున్నాము. సో 4 అంతస్తుల షోరూమ్ తో సుచిత్రాలో మీ అందరి ముందుకు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అన్ని బ్రాంచెస్ ఎంకరేజ్ చేసినట్టు ఈ బ్రాంచ్ కూడా ఎంకరేజ్ చేయండి. మీరందరూ ఎంకరేజ్ చేస్తే ముందు ముందుకు ఇంకా ఎక్స్పాండ్ అవుతాము. సో ఇప్పుడు ఇంకొక ఆఫర్ కూడా ఉందండి, ఓపెనింగ్ లాంచింగ్ ఆఫర్ లాగా ఫిబ్రవరి 14th నుంచి 23rd వరకు ఫ్లాట్ 20% ఆఫ్ ఆన్ VA.
నమస్తే అండి. మన ముకుంద జ్యువెలర్స్ 6వ బ్రాంచ్ సుచిత్రలో ఓపెనింగ్ సందర్భంగా వచ్చేసినందుకు మన ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గారికి ప్రత్యేక ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు.
మా ఆరో బ్రాంచ్ ఈరోజు ప్రారంభించి అందరికీ లైట్ వెయిట్ కలెక్షన్లో అతి తక్కువ విఏలో ఇస్తున్నామండి. దాంతోపాటు ఈ 14 నుంచి 23 దాకా అతి తక్కువ విఏలో ఇంకా 20% డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంతకుముందు మా 5 బ్రాంచీలు మా కస్టమర్లు ఎలాగైతే ఆదరించారో ఈ ఆరో బ్రాంచ్ సుచిత్ర బ్రాంచ్ కూడా అలాగే ఆదరించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాం. Thank you.
Shop మన నగరంలోనే గత 2 దశాబ్దాలుగా ఎంతో అనుభవం గడించినటువంటి మరి నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి సుమారు ఇప్పటికే 5 జ్యువెలరీ షాప్స్ ఓపెన్ చేసి మరి ఈరోజు ఆరోది ఇక్కడ సుచిత్ర సెంటర్లో ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముకుంద జ్యువెలరీస్ పేరు మీద ఈరోజు ఆరో షోరూమ్ని ఇక్కడ ప్రారంభం చేసుకుని ఇక్కడ ప్రజలందరికీ కూడా అందుబాటులో నాణ్యమైనటువంటి మరి బంగారంతో పాటు మేలి బంగారంతో పాటు మరి వారికి పడ్డ రేట్లోనే, అంటే వారికి ఫ్యాక్టరీ అవుట్లెట్ లాగా వారిని సేకరించి ఇక్కడ తీసుకురావడం చాలా సంతోషకరమైన విషయం. ఇప్పటికే మరి 5 షోరూంలలో మంచి పేరు తెచ్చుకున్నారు వాళ్ళు.
గచ్చిబౌలిలో ఓ కార్పొరేట్ సంస్థ చర్చ్ స్థలాన్ని కొనుగోలు చేశామని చెబుతూ 20 ఏండ్లుగా కొనసాగుతున్న గ్రేస్ వార్వే చర్చిని కూల్చివేయడం అమానుషమని మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వరరావు మండిపడ్డారు. క్రైస్తవ మనోభావాలను దెబ్బతీసే విధంగా సదరు కార్పొరేట్ సంస్థ కొంతమంది వ్యక్త స్వార్థపరులతో కుమ్మక్కై చర్చిని కూల్చివేయడం ఎంతవరకు కరెక్ట్ అని అన్నారు. ఎన్నో సంవత్సరాలుగా విశ్వాసులు ఆ ప్రార్థనా మందిరంలో ప్రార్థనలు చేస్తున్నారని తెలిపారు. ఈ విషయాన్ని క్రైస్తవ సమాజం సులువుగా వదిలిపెట్టదని, ఇప్పటికే ఈ విషయాన్ని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు తెలియజేశామని, త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డిని కలిసి జరిగిన అన్యాయాన్ని వివరిస్తామని అన్నారు. కూల్చిన స్థలంలోనే చర్చిని కట్టించి క్రైస్తవ సమాజానికి మంచి సందేశం ఇవ్వాలని ఆయన కోరారు.
అట్లాంటి చర్చి అమ్మిన వారిది ఎంత తప్పు ఉందో కొన్న వాళ్ళది కూడా అంతే తప్పు. అమ్మిన వాడిని సమర్థిస్తలేము, కొన్న వాడిని సమర్థిస్తలేము. కొన్న అతను కూడా ఎంత పెద్ద అతనైనా కొనే ముందు చూసి కొనాలి. అక్కడ 25 సంవత్సరాల నుంచి చర్చి నడుస్తుందంటే వాళ్ళకు కొనే వాళ్ళకి ఐడియా ఉంటది కదా. ఇప్పుడు ఈ స్థలం వచ్చి కొనమని ఎవరన్నా అడిగితే ఊరికి వచ్చి కొనరు కదా. అన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ రోజులలో ఈ హైడ్రా భయంతో ఆ భయంతో జాగలు కొనాలన్నా అమ్మాలన్నా కానీ అన్ని చూసి తీసుకుంటున్నారు. అట్లా ఏమి చూడకుండా తీసుకోకుండా ఈయన పాస్టర్ అయినంత మాత్రాన పాస్టర్ ఓన్ ప్రాపర్టీ ఓన్ కాదు. అందరూ సందాలు ఇచ్చి చేస్తేనే ఆ చర్చ్ ప్రాపర్టీ కొనగలుగుతారు. ఆయన సొంత జోబులో నుంచి డబ్బులు పెట్టి కొన్న ప్రాపర్టీ కాదు అది.
కాబట్టి మేము ఖండిస్తున్నాం. ఏంటంటే నిన్న పిసిసి గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ విషయంలో మాకు పూర్తి అవగాహన లేదు కాబట్టి ఇక్కడికి వచ్చినాం. అసలు ఏం జరిగింది ఏంది కనుక్కున్న తర్వాత ముఖ్యమంత్రి గారికి కానీ పిసిసి గారికి కానీ చెప్పి కొన్న వారి మీద యాక్షన్ తీసుకోవాలి, అమ్మిన వారి మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. నేనైతే చెప్తున్నాను, కొన్న వాళ్ళది ఎంత తప్పు, అమ్మిన వాళ్ళది అంతకంటే పెద్ద తప్పు. చర్చ అని తెలిసి ఒక పాస్టర్ ఉండి అమ్మడము చాలా తప్పు. ఫస్ట్ పాస్టర్ మీద కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని మేము గవర్నమెంట్ కోరుతాం.
రోడ్ల మీద టెంపుల్స్ కడతారు, మసీదులు కడతారు. అవి స్థలం ఎవరిదాన్ని ఉండని కానీ ఎవరైతే కూలగొట్టారు కదా, ఆడ టెంపుల్ ఉంటే పక్క రోడ్డు డైవర్షన్ చేసుకొని పోతుంటారు. ఎందుకంటే ఒక వర్గం వాళ్ళ మనోభావాలను మనం కించపరచొద్దు అని. అట్లాంటప్పుడు భూములు జాగ్రత్త, భూములు లేనట్టు వీళ్ళకి భూములు దొరికిన చర్చి భూములు ఎట్లా కొడతారండి? శాపాలు తగులుతాయి అట్లా. ఇప్పుడు మీకైతే ఎట్లయితే వేరే మతాలకు మర్యాద ఇచ్చినప్పుడు మా మతం కూడా మర్యాద ఇవ్వాలి కదా. మా చర్చిలో మేము అక్కడ ఎంతో ఆరాధిస్తాము, అక్కడ మా హోలీనెస్ ఉంటది, అన్ని ఉంటది. ఇక ఎవరు అమ్మిండ్రు చేసిండ్రు ఇవన్నీ వ్యవస్థ కాదు. మెయిన్ రోడ్ల మీద ఉన్న టెంపుల్లనే మీరు ముడతలేరు, గవర్నమెంటే ముడతలేరు. అట్లాంటప్పుడు ప్రైవేట్ వాళ్ళు ఎట్లా ముడతారండి? ఏ హక్కుతో ముడతారు? ఎవరు అమ్ముతే ఏంది కొనుడు, ఇవన్నీ ఏంది లెక్క, అసలు ఎట్లా చేశారు?
వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబము ఇరుపక్కల అన్ని ప్రాంతాల్లో అందరూ బాగుండాలని కోరుకునేదే క్రైస్తవత్వం. మంచి వాతావరణం ఉండాలని చెప్పేసి అందరు క్షేమం కొరకే క్రైస్తవులు నుండి చర్చిలోకి వెళ్ళేసి ప్రార్థిస్తారు. ఆ ప్రార్థించే స్థలాన్ని కావాలని చెప్పేసి ఆ ప్రాంతానికి వెళ్ళి దాన్ని కూలగొట్టడము 1వ తారీఖు నాడు చాలా బాధాకరం. క్రైస్తవులందరూ ఈరోజు చాలా బాధపడతా ఉన్నారు. వాళ్ళ హృదయాలు మండిపోతా ఉన్నాయి, బాధతో ఉన్నది. ఇటువంటి కార్యక్రమం చేయడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే మీకు ఏది ఉన్నా కానీ కొనుక్కుంటే కొనుక్కోండి. ఏది కొనుక్కుంటారు? ప్రైవేటు మందిరాలు కాదు కదా, అది ఏ టెంపుల్ అన్నా కానీ, హిందూ కానీ, మస్జిద్ కానీ, చర్చి కానీ, వాటి విడిచిపెట్టి ప్రేయర్ చేసుకునే స్థలాలు ఉంటే అవి వదిలేసి ఏ స్థలమన్నా కొనుక్కోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు, వాళ్ళకి హక్కు ఉన్నది.
ఎస్సీ వర్గీకరణ జాతీయ కమిటీ ఆధ్వర్యంలో revanth reddy ప్రభుత్వానికి వ్యతిరేకంగా hyderabad ట్యాంక్ బండ్ వద్ద వర్గీకరణకు వ్యతిరేకంగా నిరసన తెలిపారు. ఈ కార్యక్రమానికి మాల మహానాడు జాతీయ అధ్యక్షులు అలాగే ఎస్సీ వర్గీకరణ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ పబ్బతి శ్రీకృష్ణ హాజరయ్యారు. రాష్ట్ర జనాభా లెక్కల్లో మాల కులస్తులను తక్కువ చేసి బీజేపీ పార్టీ ఏది చేయమని ఆదేశాలు ఇస్తే వాటిని పాటిస్తూ మాల మాదిగలే కాకుండా ఇతర ఎస్సీ కులాల మధ్య వర్గీకరణ చిచ్చు పెట్టిన రేవంత్ సర్కార్ను బీజేపీని ఓడించాలని పిలుపునిచ్చారు. కొంతమంది మాల సంఘాల పేరుతో ప్రభుత్వం మాలలను చంపుతున్నా నోరు మూసుకొని ఉండటం అనేది అత్యంత శోచనీయమన్నారు.
కొంతమంది రాష్ట్రపతి పిలుపు ఇవ్వడం జరిగింది. వెంటనే మళ్ళీ దాన్ని మేము నిలువలేకపోతున్నాము.
కొంచెం సిగ్గుండాలి కదా, కొంచెం సిగ్గుండాలి కదా. రేవంత్ రాష్ట్రపతి పిలుపునిస్తారు మీరే, తర్వాత మనం వద్దని చెప్తారు మీరే. ఎట్లా బతికిస్తారు మీరు? మీరు ఇప్పుడు ఎవరి ఆధ్వర్యంలో ఉన్నారు? మాలలు చంపు వేస్తూ ఉంటే సంఘాలుగా మీరు ఏ ముఖ్యమంత్రి పెట్టుకొని మన రాష్ట్రపతి వద్దంటున్నారు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా revanth reddy లెక్కలు మేము తప్పని చెప్పాము. తిరిగి మళ్ళీ మళ్ళీ బీజేపీ లెక్కలు congress party లెక్కలు పెడుతుంది. ఇప్పుడైనా మాలలు దయచేసి కనుక అందరూ మాలలమే.
అధికార పార్టీకి అనుకూలంగా లేనందుకు తమను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ నల్గొండ జిల్లా నకిరేకల్ మండల్ తాటికల్ గ్రామానికి చెందిన రైతు ముచ్చపోతుల వెంకన్న ఆవేదన వ్యక్తం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రైతు వెంకన్న తన గోడు వెళ్లబోసుకున్నాడు. నకిరేకల్ మండల్ తాటికల్ గ్రామంలో తమకు 6 ఎకరాల భూమి ఉండగా 34 గుంటల స్థలాన్ని పీడీఎస్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న నోముల రామలింగయ్య పేరుపై పట్టా చేయించాలని ఒత్తిడి చేశారని చెప్పారు. దానికి తమ కుటుంబం నిరాకరించడంతో కక్ష కట్టి తన భార్య ముచ్చపోతుల సరితపై దాడి చేశారని తెలిపారు. ఈ విషయంపై తాను ఎన్ని ఫిర్యాదులు చేసినా పోలీసు ఉన్నతాధికారులు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
నోముల రామ సిఐ గారు రాజశేఖరు నకిరేకల్లు, నోముల రామలింగం, నోముల సైదులు వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు గాదగోని కొండయ్య మాజీ ఎంపీటీసీ తాటికల్ గ్రామము మరియు నకిరేకల్లు ఎమ్మెల్యే గారు వీరేశం గారు మా పైన దాడులు చేసిరని చెప్పి కేసు పెట్టడానికి పోయినా కానీ నన్నే జైలుకు తోలడం జరిగింది. మరియు మే నెల నుంచి మోటార్లు స్టార్టర్లు ఫీజులు పీకడము, మోటార్లు కోసేయడము, వైర్లు కోసేయడము లాంటి పనులు చేస్తున్నారు. మేము దరఖాస్తులు ఇస్తే కేసులు చేయడం లేదు వాళ్ళ మీద. మాకు 4 ఎకరాల పొలం ఎండిపోయేటట్టు చేసిరు, పొలం బారనిస్తలేరు. భూమి పట్టా చేయాలని చెప్పి చెప్తున్నారు సార్. మమ్మల్ని భూమి పట్టా చేయాలంటారు. మేము ఏ విధమైన బాకీ లేము, వాళ్ళు మాకు రిలేషన్ కాదు, లేదు మేము మా తాత అమ్మలేదు వాళ్ళకు, మా నాయన అమ్మలేదు, మేము అమ్మింది కాదు, మాతో పాలోళ్ళు గారు వాళ్ళకి మేము ఎటువంటి బాకీ లేము. బాకీ ఉంటే కోర్టు బొమ్మనండి వస్తుందని చెప్పినాం. అట్లా పోరాట ఏమైనా బలవంతంగా కొట్టి పట్టా చేయించుకుందామని దౌర్జన్యం చేసి మమ్మల్ని ఇది చేస్తుర్రు. దౌర్జన్యం చేసి మోటార్ స్టార్టర్లు కోసేయడము, కొట్టడము, చంపుతామని బెదిరేయడము, ఈ విధంగా చేస్తుర్రు. వాళ్ళ మీద కేసులు పెడతలేరు, మేము ఇచ్చిన దరఖాస్తులు తీసుకుంటలేరు, స్టేషన్ కూడా రాణిస్తలేరు. సుమారు అన్నదమ్ములు మాది మొత్తం 20 ఎకరాలు ఉంటుంది మా అన్నదమ్ములది. నాకు 6 ఎకరాల భూమి ఉన్నది. మొత్తం నా మీదనే హెరాస్మెంట్ చేస్తుర్రు. ఊళ్ళో పొలిటికల్ ప్రాబ్లం అన్నట్టు నేను ఓటే లేదు సార్, ఓటే లేదని చెప్పి టీఆర్ఎస్ వ్యక్తిని అని చెప్పి నన్ను కావాలని హెరాస్మెంట్ చేపిస్తుండే ఎమ్మెల్యే గారు, మా ఊళ్ళో ఎంపీటీసీ గారు వేముల వీరేశం ఎమ్మెల్యే గారు. వ్యవసాయం ఆనకాలం అప్పుడు చేసుకుని లేదు, ఎండాకాలం జూన్ నెలలో జైలుకు తోలిండు. మళ్ళీ జైలుకు పోయి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ యాసంగి వ్యవసాయం చేసుకుందామంటే మోటార్లు స్టార్టర్లు కోసుకపోవడము, 3 సార్లు ఎత్తుకపోవడం జరిగింది, ఒక్కసారి కాదు. నాకు ఇప్పుడు సిఐ గారు మేము ఇచ్చిన దరఖాస్తులు నా మీద తప్పుడు కేసు పెట్టిండు, ఆ కేసు తీసేయాలి, తన తప్పు తాను ఒప్పుకోవాలి.
బంజారాహిల్స్లోని లేబుల్స్లో ఏర్పాటు చేసిన అనంకర్ లైఫ్ స్టైల్ ఎగ్జిబిషన్ ఎంతగానో ఆకట్టుకుంది. వాలంటైన్స్ డేను పురస్కరించుకుని పలువురు డిజైనర్స్ తమ ఉత్పత్తులను ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు.
సాంప్రదాయ ఆధునిక మేళవింపుతో కూడిన దుస్తులు, ఆభరణాల ప్రదర్శనను మోడల్స్ ప్రారంభించారు. తమను ఇష్టపడే వారికి, తాము ఇష్టపడే వారికి అద్భుతమైన బహుమతులు అందజేయాలనుకునే వారి కోసమే వాలంటైన్స్ ప్రదర్శనను ఏర్పాటు చేసినట్టు అనంకారా వ్యవస్థాపకులు అమరేందర్ తెలిపారు.
So Anamkara is exhibition of clothings. So మనం చూసిన ఎగ్జిబిషన్ అన్నిట్లో ప్రతి చోట like we got many many readymade kind of stuff. So అన్ని రెడీమేడ్ డ్రెస్సెస్ కనిపిస్తూ ఉంటాయి. బట్ అనంకారా వచ్చేసరికి exclusive for the designers వరకే అనుకున్నాము. And we're doing good and we have a lot of collection here. At the labels pop up and ఈ రోజు వరకే ఉంటుంది exhibition. You can visit any time at before 9 o'clock.
Western నుంచి కాంజీవరం పట్టు శారీస్ వరకు వైడ్ వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉంది. And also today's Valentine's Day, so the collection is also so vibrant with really popping out colors. And also here one speciality is slow fashion. These days మనం చాలా మాస్ ప్రొడక్షన్ ఆఫ్ క్లోతింగ్ చూస్తున్నాం కదా, అలా కాకుండా here designers are promoting hand woven silk sarees, hand printed and indigenous prints. So we are also promoting slow fashion through this. Please visit us, and I'm guaranteeing you that your Valentine's Day is going to be worth it here. Come, just gift someone something, and happy Valentine's Day from Anamkara.
Designers అందరినీ ఒక చోటకి తీసుకొచ్చారు. All the best. ఈ వెరీ పాపులర్ డిజైనర్స్ అందరినీ ఇన్స్టాగ్రామ్ లో చూస్తుంటామండి. ఓ చాలా బాగున్నాయి డిజైన్స్, చాలా బాగున్నాయి అనుకుంటాం. కానీ వీళ్ళందరూ ఒకే చోట ఇక్కడ ఉండేసరికి it felt very good. మీరు మీ ఇంట్లో వాళ్ళకి, మీ మదర్కి కానీ, మీ వైఫ్కి కానీ, మీ గర్ల్ ఫ్రెండ్కి కానీ, మీ సిస్టర్కి కానీ ఎవరికి ఏం గిఫ్ట్ చేయాలన్నా సరే ఈ రోజు ఇక్కడికి వచ్చేసేయండి. Feb 14 Anamkara is organizing a very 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 good designer exhibition today. Please do come and visit. Thank you.
Gachibowli ADE కార్యాలయంపై ACB అధికారులు దాడులు నిర్వహించారు. ఏడీఈ సతీష్ రెడ్డి 50,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీకి పట్టుబడ్డాడు. ట్రాన్స్ఫార్మర్ ఇచ్చేందుకు 75,000 రూపాయలు ఏడీఈ సతీష్ రెడ్డి డిమాండ్ చేశారని అధికారులు తెలిపారు. ముందు 25,000 రూపాయలు తీసుకున్నారని వెల్లడించారు. మిగతా 50,000 రూపాయలు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.